అర్ధరాత్రి నిద్ర పట్టడం లేదని అలా వెళ్ళి ఓ టీ తాగి వద్దామనుకుంటున్నారా? సినిమా విడిచిపెట్టిన తర్వాత రోడ్డుపైనే ఫ్రెండ్స్తో బాతాకాని కొడుతున్నారా? ఒక దమ్ము వేద్దామని అలా బయటకు వచ్చారా? స్నేహితులతో కలిసి బహిరంగంగానే మందు పార్టీ పెట్టేశారంటే ఇక మీ పని అయిపోయినట్లే. గుంటూరు నగరంలో పోలీసుల నిఘా నేత్రం అలా తిరుగుతూ ఉంటుంది. రాత్రి వేళల్లో ఆవారాగా తిరిగితే కేసుల్లో చిక్కుకున్నట్లే. కొద్ది నెలల కిందట ఎస్పీగా ఛార్జీ తీసుకున్న వకుల్ జిందాల్ నగరంలో జరుగుతున్న నేరాలపై ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా బైక్ థెఫ్ట్లు, హౌస్ బ్రేకింగ్లు వంటి నేరాలు ఎక్కువైపోతుండటంతో వాటిని కంట్రోల్ చేసేందుకు ఎస్పీ నడుం బిగించారు. ముందుగా రాత్రి వేళల్లో అనవసరంగా తిరుగుతున్న వారిపై దృష్టి పెట్టారు. ఆ తర్వాత బహిరంగ ప్రదేశాల్లో రాత్రి వేళల్లో మద్యం తాగుతున్న వారిపై నిఘా ఉంచారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గస్తీ పెంచారు. పోలీసుల తనిఖీలు ముమ్మరం చేయడంతో అనేక మంది రాత్రి వేళల్లో ఆవారాగా తిరుగుతున్నట్లు గుర్తించారు. నవంబర్ 1వ తేదీన ఒక్కరోజే 500 కేసులు నమోదు చేశారు. దీంతో ఒక్కసారి స్థానికులు ఉలిక్కిపడ్డారు. పోలీసులు ప్రతిరోజు పహారా కాస్తుండటంతో రాత్రి వేళల్లో పని పాట లేకుండా తిరిగే వారి సంఖ్య తగ్గుముఖం పట్టింది. ఆ మేరకు బైక్ దొంగతనాలు, ఇళ్లలో చోరీలు కూడా తగ్గుముఖం పట్టాయి. ఎస్పీ తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలు ఇవ్వడంతో పోలీసుల్లో కూడా జోష్ పెరిగింది. నగరంతో పాటు జిల్లాలోని ఇతర ముఖ్య ప్రాంతాల్లో కూడా పోలీసులు తనిఖీలు కొనసాగుతున్నాయి. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసి పేకాట, వ్యభిచారం, గంజాయి అమ్మకాలు వంటి వాటిపై కూడా ప్రత్యేకంగా దాడులు చేయిస్తున్నారు. దీంతో నేరాల సంఖ్య తగ్గుముఖం పడుతుంది. మరొక వైపు అత్యవసర పనుల నిమిత్తం బయటకు వచ్చేవారు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదని ఎస్పీ వకుల్ జిందాలే చెబుతున్నారు. రాత్రి సమయాల్లో ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చినప్పుడు, మందులు కొనుగోలు చేయాల్సి వచ్చినప్పుడు ఎటువంటి బెరుకు లేకుండా వెళ్ళవచ్చు అంటున్నారు. సాధారణ తనిఖీలతో పాటు డ్రోన్తోనూ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అనుమానం వచ్చిన చోటుకి పోలీసులను వెంటనే వెళుతున్నారు. దీంతో స్థానికుల్లో ఒక నమ్మకం పెరిగింది. అయితే ఎస్పీ తీసుకున్న చర్యలు మంచి ఫలితాలనే ఇస్తున్నా నగరంలో ట్రాఫిక్ గందరగోళంపై స్థానికుల్లో ఒకంత అసంతృప్తే కనిపిస్తుంది.